Lions Club of Gudur YJP Gudur town club మరియు వెస్ట్ క్లబ్ సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు గూడూరులోని అరుంధతి వాడలో గల మున్సిపల్ స్కూల్ వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. స్కూల్కి past president lion SLN Swamy వారి శ్రీమతి ఉమాలక్ష్మి దాతృత్వంతో శ్రీ సరస్వతీదేవి విగ్రహం ఇవ్వడం మరియు ఆవిష్కరణ చేయడం జరిగింది. కార్యక్రమానికి vice district governor MJF lion RV Rao, YJP club president lion B Sudhakar, town club president lion M Srinivas Yadav, west club president lion M Jayachandra Reddy, secretary lion V Venkaiah, treasurer lion P Gopinath Reddy మరియు క్లబ్ సభ్యులు past zone chairman MJF lion P Muralinaidu, immediate past zone chairman MJF lion Y Gurunatham, past president lion Muraliraju, lion P Prabhakar, lion SK Imtiaz, lion B Harikrishna, lion Ratnaiah, lion Rajasekhar, lion lady Kaveri మరియు స్కూల్ హెడ్ మాస్టర్ ఉమామహేశ్వరి మరియు వారి సిబ్బంది లలిత, సుభాషిణి, పద్మజ మరియు school parents committee chairman A Manjula పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సుధాకర, లైన్లోకి రా, లోపలికి రా. లోపలికి రా.
Stand attention. Stand.
ముందు జెండా.
నేనే.
అమ్మ, అందరూ అటు తిరగండి.
Lions Club Gandhi Nagaraju.
పర్లేదు కానీ మీరే అయింది.
చెప్పులు వేసుకో మురళి. ప్రెసిడెంట్ వాళ్ళు వెళ్ళిపోవాలి, మీడియా వాళ్ళు.
పడేది చూడ. ఏ జెండాలు తీసండి.
嗯。
కానీ
అమ్మా,
ఏ పిల్లలు సైలెంట్గా ఉండండి. నేను ఇప్పుడు చెప్పేది మీరందరూ పలకాలి.
ఎవరైతే మాట్లాడతారో చాక్లెట్లా.
మాట్లాడుకు.
ఈ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఆమె మనకి ఎప్పుడు ప్రసాదిస్తుంది? మనం నిష్కల్మషమైనటువంటి మనస్సుతో ఆమెను మనం వేడుకోవాలి. అమ్మ, నాకు తగిన జ్ఞానాన్ని ప్రసాదించండి అని ప్రతిరోజు కూడా మీకు మేడం గారు కూడా నేర్పించుంటారు. ధర్మంగా, ప్రేమగా, శాంతిగా, అహింసగా మేము నడవడిక జరిగేందుకు ఈరోజు ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కోలాట మండలి టీటీడీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఈ సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి తోడ్పడినటువంటి మా లయన్స్ క్లబ్ వారికి, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి, స్టాఫ్కు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అరుంధతి వాడలో ఉన్నటువంటి ఈ స్కూల్ నందు సరస్వతి విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ యొక్క విగ్రహానికి కోలాట మండలి నుంచి మన ఎస్ఎల్ఎన్ స్వామి గారి శ్రీమతి ఉమాదేవి గారు దానికి స్పాన్సర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా మిత్రులు మురళీ నాయుడు గారైతేనేమి, మురళీ రాజు గారైతేనేమి, గురునాథం గారైతేనేమి, మరియు మా ప్రెసిడెంట్లు సుధాకర్ గారు, క్లబ్ ప్రెసిడెంట్ మా శ్రీనివాస్ యాదవ్ గారు మరియు వైజేపీ క్లబ్ ప్రెసిడెంట్ ఈ యొక్క కార్యక్రమానికి చాలా కృషి చేశారు. మన ఎస్ఎల్ఎన్ స్వామి గారికి సహకరిస్తూ ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన మా స్వామి గారు ఎంతో కష్టపడి ఈ విగ్రహాన్ని తేవడం, ఈ యొక్క ఈరోజు ఆగస్టు 15 రోజే ఇది ఓపెన్ చేస్తామని అనుకోలేదు, కానీ ఆయన చాలా కష్టపడి ఈరోజు ఈ ఓపెనింగ్కి సహకరించినందుకు ఎస్ఎన్ స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మనకు సహకరిస్తున్న మీ టీచర్స్కి మరియు కమిటీ వారికి, పిల్లలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank
ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సరస్వతి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది.
తీసుకొచ్చారు ఈ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా. ఈ స్వతంత్రం అనేది చాలా కష్టంగా, చాలా కష్టపడితేనే, 100 ఇయర్స్ కష్టపడితేనే మనకు వచ్చింది. దీనిని మనందరం కాపాడుకునే బాధ్యత మనకు ఉంది. పిల్లకాయలు ఆరోగ్యంగా బాగా చదువుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు. నా స్టాఫ్కి మా వందనాలు. పిల్లలు
మా అరవద్దమ్మా, ఇక్కడ వాయిస్ వినపడడం లేదు.
చేసిన పెద్దలకి, ఇక్కడ వచ్చిన స్టాఫ్లందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈరోజు 79వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని జరుపుకుంటూ అందరూ విద్యగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను.
అదేవిధంగా పిల్లలకు దీవెనలు. మీరు ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీరు పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే కుర్కురేలు, లేసులు మాత్రం తినకుండా మంచి ఆహారం తీసుకొని మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం ఈ ఇండిపెండెన్స్ డే ఈ యొక్క స్కూల్లో జరుపుకోవడం లయన్స్ క్లబ్ ఆనవాయితీగా వస్తుంది. మరి ఈరోజు ప్రత్యేకం ఏమిటంటే మనకు ఈ స్కూల్లో ఎప్పటి నుంచో ఈ సరస్వతి విగ్రహాన్ని అడుగుతూ వచ్చారు. దాన్ని మన ఎస్ఎల్ స్వామి గారు, మన ఉమా దేవి గారు, మేడం గారు ఇద్దరు మనకు ప్రజెంట్ చేయడం, యోగ నరసింహ యోగ మండలి ద్వారా మన లయన్స్ క్లబ్ ద్వారా ప్రజెంట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనం తెలియజేయాల్సింది ఏంటంటే, మన పెద్దలు చెప్పినట్టు ఎంతోమంది వాళ్ళ యొక్క ప్రాణాలు అర్పించి వాళ్ళు ఎంతో అవమానాలకి ఓర్చి ఈరోజు మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నామంటే ఈ స్వతంత్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తుల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్మరించుకునేటువంటి రోజు. అందుకే ఈరోజు మనం ఆగస్టు 15వ తారీఖున మనకు ఈ పండగని జరుపుకోవడం, మొత్తం దేశం అంతా జరుపుకునేటువంటి పండుగ ఏదన్నా ఉంది అంటే ఇది మన యొక్క రిపబ్లిక్ డే. ఇవి శాశ్వతంగా ప్రతి మన ఆగస్టు ఇండిపెండెన్స్ డే ఈరోజు 26వ తారీఖు మనకు రిపబ్లిక్ డే. ఈ రెండు కూడా మనకు దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి అన్ని కులాలు మతాలకు భేదం లేకుండా అందరం ఇండియన్స్ అనే జరుపుకునేటువంటి పండుగ. ముఖ్యంగా నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, పిల్లలందరూ కూడా ఏదైతే విద్యతో మనం ముందుకెళ్తున్నామో, అన్ని దేశాల్లో కూడా ఈరోజు భారతదేశం ముందుందంటే కారణం విద్య. సో విద్య బాగా రావాలంటే వారు క్రమశిక్షణతో వాళ్ళు ఏదైతే మనం టీచర్స్ చెప్తారో దాన్ని శ్రద్ధగా విని, మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. మీరు ఆటలు ఆడుకునేటప్పుడు ఆటలాడుకోవాలి, మిగతా అప్పుడు శ్రద్ధగా వినాలి. విని చెప్పిన దాన్ని మళ్ళా ధారణ చేసుకొని దాన్ని ఎప్పుడైతే ఆచరణలోకి తీసుకొస్తారో అప్పుడే మనం సక్రమంగా మనం మంచి మార్కులతో పాస్ అవ్వగలం. ముఖ్యంగా కూడా మనం చెప్పేది ఏంటంటే బ్యాలెన్స్ ఇప్పుడు ఉండేటువంటి ఈ యొక్క సమయం.
శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది మహనీయులు వాళ్ళ యొక్క త్యాగ ఫలితంతో మనకి ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది. సుమారు 3,06,480 మంది వాళ్ళ ప్రాణదానం చేయబట్టి మనకి ఈ యొక్క స్వాతంత్రాన్ని మనం సమకూర్చుకున్నాం. కాబట్టి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం స్వేచ్ఛగా జీవించగలిగాం. అంతకుముందు బానిసలుగా ఉన్నాం. బానిస బ్రతుకుల నుంచి స్వేచ్ఛ బ్రతుకు తీసుకొచ్చింది ఎంతోమంది మహనీయులు వాళ్ళ యొక్క ప్రాణాలను అర్పించి మనకి ఈరోజు ఈ యొక్క స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ఘన నివాళిని అర్పించాలి. మన ప్రతి సంవత్సరం కూడా మా లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ యొక్క స్కూల్లో ప్రతి సంవత్సరం జెండా వందనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ అందరం కూడా ఆనందంగా ఉంటూ ఉన్నాం. అందరికీ కూడా అందరూ కలిసి చేసుకునే పండుగ ఒకే ఒక పండుగ, ఆ పండుగే స్వాతంత్ర దినోత్సవాన్ని అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా లయన్స్ క్లబ్ పెద్దలందరికీ కూడా మరి ఈ యొక్క ఆవరణలో ఉన్న ఉపాధ్యాయులు అందరికీ కూడా మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా మా లయన్స్ క్లబ్ యొక్క దీవెనలని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
And town and west club సభ్యులకు, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు పిల్లలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1987లో మన యొక్క ఇండియన్స్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఈ పెరంగలకి ఆవు కొయ్యి, పంది నూనె ఇవి రాసి పెరంగలను ఉపయోగిస్తున్నారు. ఆ టైంలో మన వాళ్ళల్లో ఒకరైన సైనికుడు, మాకు ఈ హిందుత్వానికి ఇది విరుద్ధము, మేము ఇటువంటి పనులు చేయము అని అతను తిరగబడతాడు. అయితే ఆ బ్రిటిష్ వాళ్ళు అంటారు, లేదు నువ్వు కాల్చాల్సిందే ఈ ఆవు కొయ్యి పంది నూనెతో.
నువ్వు కాల్చాలంటారు, అతను నేను కాల్చను అంటాడు. మళ్ళా రెట్టింపు మళ్ళీ అతను కాల్చాలంటాడు, ఇతను కాల్చడంటాడు. మూడోసారి కాల్చాలంటే ఆ బ్రిటిష్ పౌరుడిని కాల్చడం స్టార్ట్ అవుతుంది. అక్కడ బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్ట్ అయ్యి మనకి 1947 ఆగస్టు 15వ తేదీ మనకి స్వతంత్ర దినోత్సవం రావడం జరిగింది. అంటే మన యొక్క నాయకులు ఎంతో మంది ఈ కృషి చేస్తేనే మనకి ఈ స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రం వచ్చిన సందర్భంగా మనం అందరం చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నాము. అదేవిధంగా పిల్లలు అనేవాళ్ళు మీరు ఇక్కడ స్కూల్ స్టేజ్లో మంచిగా చదువుకొని పెద్దవాళ్ళు చెప్పినట్టు విని మీరు మంచిగా చదువుకోవాలని, ఉన్నత శిఖరాలను పొందాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన past president SLN Swamy sir వాళ్ళ మిస్సెస్ ఉమా మేడం గారు మీకు సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించారు. మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే వచ్చి ఆ సరస్వతీదేవి కటాక్షాలను మీరు పొంది మంచిగా చదువుకొని బాగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
మన సోదర సమానులందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ మిత్రులకు, ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు, ఎస్ఎంసి కమిటీ సభ్యులకు అందరికి కూడా నమస్కారాలు. మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. స్వాతంత్రం కోసం మన పెద్దలు ఎంతో శ్రమపడి స్వాతంత్రాన్ని సాధించి పెట్టారు. వారిలో ముఖ్యంగా గాంధీ, నెహ్రూ, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించిన సుభాష్ చంద్రబోసు, ఇంకా ఎంతో మంది దేశ నాయకులు ఉన్నారు. వారు సాధించిన స్వాతంత్ర ఫలితంగా మనం ఇచ్చట స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉన్నాము. లేకుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మీ భాషలో చెప్పాలంటే 300 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు. మనల్ని బానిసల కంటే ఇంకా హీనంగా చూశారు. అది తట్టుకోలేక మన పెద్దలు గాంధీ, నెహ్రూ గారి వారి యొక్క ప్రోత్సాహంతో ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నారు. మీరు చేయాల్సిందల్లా చక్కగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి. ఇటు తల్లిదండ్రులకు, తర్వాత స్కూల్ కమిటీ వాళ్ళకి, టీచర్స్కి అందరికి కూడా మంచి పేరు తీసుకురావాలి. ఈ లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా ఇచ్చటకు విచ్చేసి సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించేటందుకు పూర్తి సహాయ సహకారాలు అందించిన మరియు డొనేట్ చేసిన ఎస్ఎల్ఎన్ స్వామన్నకి వాళ్ళ దంపతులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఈ పాఠశాలకు ఇంకా ఎన్నో మెరుగైన కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తారని, మీరు చక్కగా చదువుకొని నెక్స్ట్ ఇయర్ 6వ క్లాస్కి వెళ్ళేటప్పుడు 5 వాళ్ళు మేము గమనిస్తూ ఉంటాం. ఎట్లా చదివారు ఏందనేది కూడా మేము గమనిస్తూ ఉంటాం.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మున్సిపల్ అరుంధతిపాలెం పాఠశాలలో ఘనంగా జరుపుకున్నాము. లయన్స్ క్లబ్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు ఉమా మేడం కోలాట నాట్య మండలి అధ్యక్షురాలైనటువంటి ఎస్ ఉమాదేవి మేడం గారు మనకి సరస్వతీదేవి విగ్రహాన్ని ఈ పాఠశాలలో ఆవిష్కరించారు. మేడం గారు 2 సంవత్సరాల నుంచి ఈ పాఠశాలలో ఈ పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. మేడం ఉమాదేవి మేడం గారు, మేడం గారి యొక్క భర్త.
ఎస్ఎల్ఎన్ స్వామి గారు ఈరోజు సరస్వతీదేవి విగ్రహాన్ని ఈ పాఠశాలలో ఆవిష్కరించారు. వాళ్ళు ఈ పాఠశాలకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. మేడం గారు 2 సంవత్సరాల నుంచి ఈ పాఠశాల విద్యార్థులకి కోలాటం నేర్పించి ఆమె పనులన్నీ ఆమె అన్నీ మానేసుకొని కూడా ఎంతో కష్టానికి వచ్చి మేడం పిల్లలకి వాళ్ళకి క్రమశిక్షణతో వచ్చి కోలాటం నేర్పించి ఎన్నో ప్రోగ్రామ్స్ ఈ పిల్లల ద్వారా చాలా ప్రోగ్రామ్స్ ఇప్పించారు. ఈ సందర్భంగా ఉమాదేవి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ పాఠశాలకి లయన్స్ క్లబ్ వాళ్ళు మెంబర్స్ అందరూ కలిసి ఎన్నో చాలా ఇయర్స్ నుంచి ఈ పాఠశాలని దత్తత తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ పాఠశాలకు అందజేస్తున్నారు. వారందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు, ఈ పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మన బడిలో ఈ పెద్దలందరి ముందు కూడా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆ సందర్భంగా మనము జెండాకి వందనం చేస్తూ ఉన్నాం. ఈ జెండా ఈ వందనం చేయడానికి ఈ జెండాని ఇక్కడ మనకు ఈ విధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా పిల్లలకి చాక్లెట్లు ఇవ్వడం కానీ, పిల్లలతో మంచిగా అన్ని కార్యక్రమాలు జరిపించడం కానీ చాలా ఆనందంగా ఉంది. ఈ జెండా ఆ సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా ఈరోజు మనకు లయన్స్ క్లబ్ వారు మన ఉమా మేడం గారు మనకు అందించడం చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
వందనం చేసి దాని పట్ల మన భక్తి విశ్వాసాలను వెల్లడిస్తున్నాము.
వందనం చేసి దాని పట్ల మన భక్తి విశ్వాసాలను వెల్లడిస్తున్నాము.
ఉత్తమ పౌరుల బాధ్యతలను నిర్వర్తించడంలో మనలో ప్రతి ఒక్కరము ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద మన జాతీయ పతాకము యొక్క ప్రతిష్ట ప్రభావం ఆధారపడి ఉన్నాయి.
ఉత్తమ పౌరుల బాధ్యతలను నిర్వర్తించడంలో మనలో ప్రతి ఒక్కరము ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద మన జాతీయ పతాకము యొక్క ప్రతిష్ట ప్రభావం ఆధారపడి ఉన్నాయి.
సువర్ణాక్షరాలతో లిఖించబడిన మన పతాక పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సలపడానికి మనకు ప్రోత్సాహక ప్రోద్బలాలు అందజేస్తుంది.
సువర్ణ అక్షరాలతో లిఖించబడిన మన పతాక పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి తెలపడానికి మనకు ప్రోత్సాహ ప్రోత్సాహాలు అందజేస్తుంది.
మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనము అక్షరాల సత్పదానుగాములమని మనలో ప్రతి ఒక్కరము మన పతాక ప్రభావ వైభవాలను హితోధికము చేయడానికి
మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనము అక్షరాల సత్పదానుగాములమని మనలో ప్రతి ఒక్కరము మన పతాక ప్రభావ వైభవాలను విస్తృతం చేయడానికి
అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాలలో సగౌరవంగా సమున్నతంగా మన జాతీయ పతాకం ఎగిరేటట్టు చేస్తామని ప్రకటిస్తున్నాము.
అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాలలో సగర్వంగా సమున్నతంగా మన జాతీయ పతాకం ఎగిరేటట్టు చేస్తామని ప్రకటిస్తున్నాము.
జై హింద్.
జై హింద్.
ఈరోజు 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆనాడు ఎంతోమంది మహానుభావులు త్యాగంతో మనం స్వాతంత్ర్యాన్ని తెచ్చుకున్నాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం నివాళులు అర్పించుకుంటాము, వాళ్ళని గుర్తు చేసుకొని. తర్వాత ఆ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనం దాన్ని ఎంత జాగ్రత్తగా దాన్ని మనం పదిలం చేసుకొని దానివల్ల ప్రయోజనం పొందినామన్నది ప్రతి ఒక్కరూ మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఆ స్వాతంత్ర్యం మనం అనుభవించాలి అంటే దానికి తగిన అర్హతను పొందాలి. ఆ అర్హత అంటే ఒక క్యారెక్టర్. అటువంటి మంచి నడవడికను మనం అందరం కూడా అలవాటు చేసుకోవాలి. మొత్తం ఈ ప్రపంచంలో అత్యంత విలువైంది ఏమిటి చెప్తారా? అత్యంత విలువైనది, ప్రపంచంలో అత్యంత విలువైనది,
చెప్తున్నాడు ఏంది అత్యంత విలువైందంటే సమయం చెప్పండి. రండి.
అత్యంత విలువైనది సమయం ఒకటి, తర్వాత జ్ఞానము. ఆ జ్ఞానదాయిని సరస్వతి అమ్మవారు. మనకు ఎటువంటి జ్ఞానాన్ని అవసరమో అటువంటి జ్ఞానాన్ని ఆమె మనకు అందజేస్తుంది. మనిషి సత్యము, ధర్మము, ప్రేమ, శాంతి, అహింస అనేవి చాలా ముఖ్యమైనవి. అవి పెద్ద ఆస్తులు. మన దగ్గర 100 రూపాయల కాగితం ఉంటే అది కాదు ఆస్తి. దాన్ని మనం ఆ ధర్మబద్ధంగా సంపాదించుకున్నప్పుడే అది మన ఆస్తి అవుతుంది. మనం.